I request In-charge Director of Finance.
తింపండి మేడం, తింపండి.
శ్రీనివాస్ గారు, ఒక్క ఫోటో ప్లీజ్ స్టేజ్ మీద.
Electricity women's welfare association ఆధ్వర్యంలో మరి ప్రెసిడెంట్ జ్యోతిరాణి గారు, జనరల్ సెక్రటరీ తులసి గారు, CGMs, GMs, SCs, DEs and all the staff, అదే విధంగా ఇంకా ఇతర యూనియన్ సంబంధించినటువంటి పెద్దలు, మరి నా సోదర సోదరీమణులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం. మామూలుగా 8th నాడు ఉమెన్స్ డే సెలబ్రేషన్స్ చేసుకుంటారు. కామన్గా కుదరని వాళ్ళు 1వ తారీఖు నుంచి స్టార్ట్ చేస్తారు. నిన్ననో మొన్ననో 2 రోజుల క్రితము తులసి గారు వచ్చి రావాలి మేడం అని అన్నారు. అంటే నేను ఇక్కడ ఉంటే వస్తానమ్మా తప్పకుండా అనేటువంటి మాట చెప్పాను. లక్కీగా నేను ఈరోజు ఇక్కడ ఉండడము, మీ దగ్గరికి వచ్చి ఈ కార్యక్రమంలో అడ్రస్ చేసే అవకాశం నాకు రావడము చాలా హ్యాపీగా ఉంది. ఇంకొక విషయం ఏంటంటే, నేను మినిస్టర్గా అయిన దగ్గర నుంచి పబ్లిక్ ప్రోగ్రామ్స్ దేనికి కూడా వెళ్ళలేదండి. ఎందుకంటే నాకు ఈ సన్మానాలు, ఈ పొగడతలు ఇవన్నీ కూడా నాకు నచ్చవు. పని ఒక్కటే కావాలి, పని చేసుకోవాలి. మీరు రావాలి, మీకు పని చేస్తా, మీకేమైనా పని కావాలంటే వచ్చి చేయగలుగుతా. కానీ నాకేంటంటే సన్మానం అనగా ఈరోజు వరకు నా కాన్స్టిట్యున్సీలో కూడా నేను సన్మానానికి ఎవరికి సమయం ఇవ్వలేదు. సన్మానం అంటే టెంట్లు, బొకేలు, శాల్వాలు, ఇవన్నీ తీసుకొచ్చి అది అయిపోయిన మరుక్షణము ఒక చెత్తబుట్టలో వేసేసి దాని పని అయిపోతుంది. దానివల్ల లాభం ఏంటి ఒకసారి మనం ఆలోచించాలి. దాంతో నష్టం. ఈరోజు ఈ పూటకు టిఫిన్ చేయడానికి 20 రూపాయలు చేతిలో లేని వాళ్ళు చాలా మంది సమాజంలో ఉంటారు. నేను అదే చెప్తాను, మీరు నాకు సన్మానం చేయాలనుకుంటే మీ డివిజన్ వాళ్ళు ఎంత కలెక్ట్ చేసుకొని సన్మానం చేస్తారో అంత కలెక్ట్ చేసుకోండి. కానీ పలానా ఇంటి కోడలట ఇట్లా చేస్తా ఉంది, పలానా ఇంటి కూతురట ఇట్లా చేస్తా ఉంది అనేటువంటి మాట, ఆ మచ్చ మనకు కానీ మన కుటుంబానికి రాకుండా చూసుకోవాల్సిన పూర్తి బాధ్యత మనందరి మీద కూడా ఉంది. ఈరోజు మనం ఏదో క్షణికావేశానికి అనాలోచితంగా ఏదైనా చిన్న పొరపాటు చేస్తే అది జీవితకాలం కూడా మనల్ని వెంటాడుతుంది. మనల్ని వెంటాడితే పర్లేదు, మన పిల్లలను, వాళ్ళ పిల్లలను ఇదంతా కూడా వెంటాడుతూ ఉంది. అట్లాంటివి మనం కోకొల్లలుగా ఈరోజు చూస్తూ ఉన్నాం. అందుకే విజ్ఞప్తి చేస్తా ఉన్నా ఇక్కడ ఉన్నటువంటి నా సోదర సోదరి వాళ్ళందరికీ కూడా మనం ఒక బాధ్యతాయుతమైనటువంటి మహిళగా, తల్లిగా, భార్యగా, కోడలిగా అన్ని రకాల పొజిషన్స్ లో ఉండి మనం ఈరోజు బయటకు వచ్చి బాధ్యతాయుతమైనటువంటి ఈ యొక్క ఉద్యోగాలను చేస్తున్నప్పుడు అంతే బాధ్యతతో మన చేసే పని మీద దృష్టి పెడుతూ ఆ పనికి న్యాయం చేస్తూ మన కుటుంబాన్ని మళ్ళీ అలిసిపోం. మనం ఇంటికి పోగానే మన అన్నలు ఉన్నారు, మంచిగా మొహం కడుక్కుంటారు, లుంగి కట్టుకుంటారు, కుర్చీల కాలు మీద కాలేసుకొని కూర్చొని టీ తీసుకురా అంటారు. వీళ్ళ పిల్లలు కూడా పోయి జాబ్ చేసే వస్తారు. కానీ మరి వీళ్ళు మాత్రం లేచి ఇంత టీ పెట్టి మనకి ఇయ్యరు. ఆ మార్పు తీసుకురండి అన్న దయచేసి మీరు. ఎందుకంటే అమెరికాలో భార్యాభర్తలు అందరూ కలిసి పనులు చేసుకుంటారు. మాకు.